రా అనే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన శ్రావణ్ కుమార్ గారికి, అదేవిధంగా పొన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ధూళిపాల నరేంద్ర గారికి, ఇక్కడికి విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రా కదలిరా అనే కార్యక్రమానికి విజయోత్సవంలాగా వచ్చిన మన తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ తరపు నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలందరికీ, అభిమానులకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్కటే ఒకటి అడుగుతున్నా, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలిస్తున్నారు మనం చూస్తున్నాం. 4.5 సంవత్సరాల నుంచి ప్రతి బలహీన, బడుగు బలహీన వర్గాల వారిని అందరినీ క్షోభ పెడుతున్న వాళ్ళు ఎవరు చెప్పండి? మన జగన్మోహన్ రెడ్డి గారా కాదా? మనం చూస్తున్నాం ఈ రోజున ప్రతి ఒక్క వర్గం వారు ఇబ్బంది పడుతున్నారు అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు కారణం. ఒక్కటే ఒకటి, అధికారంలోకి రాగానే తన తల్లి లాంటి ప్రజా వేదికను కూల్చివేసిన ఘనత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిదా కాదా? మనం చూస్తున్నాం. అదేవిధంగా ప్రతిరోజు ఎక్కడో ఒక చోట మహిళలపై అరాచకాలు జరుగుతున్నాయా లేదా? ఆత్మహత్యలు జరుగుతున్నాయా లేదా? పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ఎవరిని ఏం చేస్తారు? ప్రజలని ఉద్ధరిస్తానని వచ్చి ఇంతవరకు అభివృద్ధి అనేదైనా చేశారా? మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. అభివృద్ధి చేస్తే ఎక్కడైనా ఒక్క ఇసుక కట్ట వేసాడా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఒక్కటే ఒక్కటి ఇసుక దందా తప్పితే, మైనింగ్ మాఫియా తప్పితే ఆయనకి ఇంకేమీ పట్టలేదు. ప్రభుత్వంలోకి రాగానే మద్యపాన నిషేధం అన్నారు, ఇంతవరకు చేసిన దాఖలాలు లేవు. మనం చూస్తున్నాం, విడతల వారీగా చేస్తా అన్నారు, అది చేయలేకపోయారు. జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నారు, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేకపోయారు. ప్రతి సంవత్సరం జనవరి 1న జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నారు, ఇప్పటికీ 5 జనవరి 1లు వెళ్ళినాయి, ఒక్కటైనా జాబ్ క్యాలెండర్ విడుదల చేశారా? ఇంకా నేను జాబులు ఇచ్చాను అంటారు. ఎవరికండి ఇచ్చింది? వాలంటీర్లకి. వాలంటీర్లకి ఇచ్చే ఎంత వండి జీతం? 5,000 రూపాయలు. 5,000 రూపాయలు ఆయన ఒక్క రోజైనా 5,000 రూపాయలతో బతికి జీవించమని చెప్పండి, చూపించమనండి, మనం చూస్తాం. నెలకి 5,000 రూపాయలు వాలంటీర్కి సరిపోతాయా అని అడుగుతున్నాను నేను. ఇన్ని సంవత్సరాలు ఆయన ఒక్క తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వచ్చిన ఇసుక దందా, ఇసుక మాఫియా అన్నాడు. ఒక్కటి ఇసుక మాఫియాలో రుజువు చూపించారా? ఆయన చేస్తున్నది ఏమిటి? ఇసుక మాఫియా కాదా? ఇప్పటి వరకు ధరలు పెంచి ఇసుక దొరకకుండా చేసి కార్మికులను, భవన నిర్మాణ కార్మికులను ఆర్తనాదాలు, ఆత్మహత్యలకు కారణం కాదా జగన్మోహన్ రెడ్డి? నిన్ను అడుగుతున్నాను, ఒక్కదానికైనా సమాధానం చెప్పు. ఇంతవరకు మీరు చేస్తున్న మాఫియాలు ఒక్కసారి రుజువు చేపించలేకపోయారా లేదా? ఒక్కసారి మనమంతా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. జాబ్ క్యాలెండర్ ఇవ్వలేకపోయారు, మద్యపాన నిషేధం ఇవ్వలేకపోయారు, మహిళలంటే చులకన. మన తెలుగుదేశం పార్టీ మహిళలకు ఎంత గౌరవిస్తుందో మీ అందరికీ తెలుసు. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఎంతమంది నాయకులు కానీ, ప్రతి ఒక్క డ్వాక్రా గ్రూపుల ద్వారా కానీ ఎవరైనా కానీ లబ్ధి పొందారా లేదా అని చెప్పి మన అందరి మనస్సాక్షికి తెలియాల్సిన పరిస్థితి ఉంది. మనం రాబో కాలంలో 24లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటేనే మన భవిష్యత్తు ఉందని చెప్పేసి అని మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు, సంక్షేమం, అభివృద్ధి అంటేనే ఒక విజన్ ఉన్న నాయకుడు అంటే మన chandrababu naidu గారు అని చెప్పేసి అని మనందరికీ తెలుసు. కానీ ఒక్క పొరపాటు చేసి రాష్ట్రంలో యువతని బాధించిన వాళ్ళు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి కారు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు పక్కన రాష్ట్రాలకు వెళ్ళాల్సిన అవసరమే ఉంది నిరుద్యోగులకి. నిరుద్యోగ వ్యవస్థ పెరిగిందా లేదా? గంజాయి ఇంతవరకు ఎక్కడ ఎప్పుడు వినని విధంగా మనం చూసాం. ఇప్పుడు ఎక్కడుందండి గంజాయి అంటే తాడేపల్లిలోనా కాదా? తాడేపల్లి చుట్టూ గంజాయి తిరుగుతుంది, నిరుద్యోగుల్ని ఆకట్టుకుంటుంది, నిరుద్యోగుల్ని పెంచుతుంది. కేవలం గంజాయి మూలాన ప్రతి ఒక్క నిరుద్యోగి ఇబ్బంది పడి చావులు బతుకుల మీదకు తెచ్చుకుంటున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించవు. ఆ ఇంటెదురు తాడేపల్లిలో ఒక అమ్మాయిని, అందురాల్ని తాగి గంజాయి మత్తులో ఉండి చంపేస్తే ఎప్పుడు కూడా ఒక్కసారి వెళ్ళి పలకరించిన పాపాన్ని పోలేదు జగన్మోహన్ రెడ్డి. మనం చూస్తున్నాం, ఆయనకి ఏమీ కనిపించవు. ఇసుక దందా, మైనింగ్ తప్పితే. ఇసుకే తింటున్నావా జగన్మోహన్ రెడ్డి? ఏం తింటున్నావు? భవన నిర్మాణ కార్మికుల యొక్క కన్నీటి వాటర్ తాగుతున్నావా నువ్వు? ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాబో కాలంలో మనం ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొని మనం మంచి భవిష్యత్తుని మన పిల్లలకి మంచి నిరుద్యోగ సమస్యను తీర్చుకోవాలంటే రాబో కాలంలో chandrababu naidu గారికి ఓటేసి సీఎంగా గెలిపించుకుంటేనే మనం భవిష్యత్తుని మనం అంతా గుర్తించి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు జానకిదేవి గారు. ఇప్పుడు.